Hi friends, welcome to dhohitha chinmaee channel. Today recipe easy to make sambar. It's very tasty. ఇంకా లేట్ చేయకుండా సాంబార్ చేద్దాం. కుక్కర్ తీసుకొని పప్పు వేసుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేయాలి. వన్ గ్లాస్ వాటర్ పోయాలి. త్రీ విజిల్స్ కుక్కర్ పెట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా గట్టితో కప్పుకోవాలి. మిక్స్ మెత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ దానిలో త్రీ మిర్చి చేసుకున్నాం. ఆనియన్ వేసుకున్నాం. ఆనియన్ కట్ చేసుకొని త్రీ త్రీ ఆనియన్స్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకోవాలి. మునక్కాయ, టమాటో, బెండకాయ, వంకాయ వేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది. కుక్కర్ పెట్టుకొని ఒక విజిల్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. కూర నీళ్ళ మెత్తగా పోయినా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కారం వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి, బాగుంటుంది. నెక్స్ట్ చింతపండు రసం వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేసుకొని కప్పుకోవాలి. వన్ గ్లాసు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. కాసేపు స్టవ్ మీద ఉంచాలి. నెక్స్ట్ దానిలో పసుపు సాల్ట్ వేసుకోవాలి. మిక్స్ చేయాలి. సేపు ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంత ఈజీగా సాంబార్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కర్రీ లీఫ్, ధనియాలు, ఇంగువ ఇంగువ వేసుకొని బాగుంటుంది. ఈ తాలింపు సాంబార్లో వేయాలి, బాగుంటుంది. సింపుల్ సాంబార్ రెడీ అయిపోయింది. వీడియో నీకు నచ్చితే లైక్ చేసి subscribe. Thank you friends, bye.